వెరీ క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైన్ అండి. Alanati Ramachandrudu అన్నాను కదా, ఆనాటి రాముడు తన ఫ్యామిలీని, సత్యాన్ని, ధర్మాన్ని జయించడానికి ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో, మాలాంటి మా సినిమాలో హీరో అదే భారాన్ని మోస్తూ ఒక ఒక సత్యంతో, ఒక నిజాయితీతో హీరోయిన్ హృదయాన్ని దో దోచుకోవాలనితో అతను ఎలా కష్టపడి చివరి సాధించుకున్నదే స్టోరీ.
True love,
చాలా బాగా వచ్చింది, చాలా ఆనందంగా ఉంది.
ఆడియన్స్కి ఏం చెప్తారు సార్?
ఇది ఒక క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. ప్రతి ఒక్కరు వచ్చి ఫ్యామిలీతో అందరికీ వచ్చి కూర్చొని ఆహ్లాదకరంగా ఒక ఫీల్ గుడ్ మూవీగా ఉంటుంది. ఆ మ్యూజిక్ కానీ మీకు ప్రతి ఒక్కరికి
full entertainment.
Full entertainment ఉంటుంది. అది ఇప్పుడు ఎంతమంది ఆడియన్స్ చూసిన తర్వాత, వాళ్ళ రెస్పాన్స్ చూసిన తర్వాత మా కాన్ఫిడెన్స్ అన్ని టైమ్స్ రెట్టింపైంది.
మీకు సక్సెస్ అయినట్టు ఫీల్ అయిందా సార్ ఈ రెస్పాన్స్?
సాంగ్స్ చాలా సక్సెస్ అయ్యండి.
అది సాంగ్ సక్సెస్ అయినాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఇతను మన క్వశ్చన్ అడుగుతున్నాడు అందరు కొత్త వాళ్ళు కదని, అందరు కొత్త వాళ్ళే కాబట్టి వాళ్ళు వేరే వేరే షార్ట్ ఫిల్మ్స్ కానీ సాంగ్స్ కానీ వేరే వేరే ఒకటి చేశారు. మీరు చూస్తే గిన కొత్త వాళ్ళు సినిమా చేసినారు అని మీకు ఫీల్ అనిపించదు. అది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. అదే ఫీల్ నేను ఎంజాయ్ చేశాను ఇన్సైడ్.